Hi friends, welcome to Sudheer Vlogs and More channel. నేను ఇప్పుడు ఉండే లొకేషన్ పేరు ఖమ్మం ఫోర్ట్. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ కోట చూడక ముందుకు దీని చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ కోటను కట్టించింది రెడ్డి రాజవంశానికి చెందిన అక్కిరెడ్డి అండ్ అక్మారెడ్డి అనే ఇద్దరు రాజవంశీయులు కట్టించారు. క్రీస్తు క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో. ఆ తర్వాత ఒక వెయ్యి పదహారో సంవత్సరంలో ఈ కోట నిర్మాణం పూర్తయింది. అంటే ఇప్పటికీ ఒక వెయ్యి పది సంవత్సరాలు అయింది కట్టించి. సో కోట మీద చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అవన్నీ ఒక రౌండ్ వేసి చూద్దామండి. ఈ ఖమ్మం కోట విశేషం ఏమంటే ఇది ఒకే రాయి మీద స్టెప్స్ ఏర్పరిచి దాని మీద కోట కట్టించారు. ఇలా చూడండి, చుట్టుపక్కల మొత్తం ఒకే రాతి మీద నిర్మించినారు. ఇది కోట కూడా. ఈ మెట్ల దారి మీరు చూసారా, ఇది ఆ కాలం నిర్మించింది. కానీ ఇది వంకటింకరగా ఉండడం వల్ల, పైకి ఎక్కేదానికి అనువుగా లేకపోవడం వల్ల మళ్ళీ మన ప్రభుత్వం వారు, పురాతత్వ శాఖ వాళ్ళు అక్కడ ఆ రాతిని తొలిచి నిర్మించినారు. అలాగే ఐరన్తో ఫెన్సింగ్ కూడా వేసినారు. ఈ రెండింటి తేడా గమనించండి. ఇది ఆ కాలంలో కట్టించింది, ఇది ఆధునికీకరించి ఇప్పుడు కట్టించింది ఈ మధ్య. అంటే విజిటర్స్ చూసేదానికి ఎక్కేదానికి అనువుగా ఉంటుందని చెప్పేసి.
ఇది ఆ కాలం నాటి ఫిరంగి. ఎవరైనా శత్రువులు దాడి చేస్తే ఈ కోటను రక్షించే సైనికులు ఇక్కడ నుంచి ఫిరంగి నుండి పేల్చేవాళ్ళు. ఇదే కోట కూడా, ఈ కోట కూడా చివరినే ఇది పెట్టారు. ఎవరైనా శత్రువులు దాడి చేస్తే గిన అక్కడి నుంచి అక్కడ ఒక చిన్న సన్న మాదిరి కనిపిస్తాను చూడండి, అక్కడి నుంచి ఎప్పుడు పహారా కాసేవాళ్ళు. ఎవరైనా శత్రువులు దాడి చేస్తే ఈ ఫిరంగితో వీళ్ళు ఎదురు దాడి చేసేవాళ్ళు. చిన్న సొరంగం మాదిరి ఉంది చూసారా ఇది. సో ఇదేమంటే ఈ కొండ పైన వర్షం నీళ్ళు పడినప్పుడు ఈ డౌన్కి ఇట్లా దిగి దీని నుంచి నీళ్లు అలా పోయి అక్కడ కందకం ఒకటి ఉంది, ఆ కందం కందకంలోకి చేరుకుంటాయి అనమాట. సో అది ఆ పక్క చూపిస్తాను మీకు. ఇది ఆ కందకం రెండో చివర, ఈ కందకం రెండో చివర ఇక్కడ నుంచి నీళ్ళు, ఇది పెద్ద బండరాయి మీద నిర్మించారు కదా ఒకే రాయి మీద. సో వర్షాకాలం నీళ్లు పడినప్పుడు ఆ నీళ్ళన్నీ ఇట్లా గ్రావిటీకి ఇట్లా దిగొచ్చి ఇక్కడ నుంచి చూసినారా ఈ కందకంలో నిండేటివి అనమాట నీళ్లు. ఇక్కడ ఈ కందకంలో నిండేటివి. ఇది Khammam fort top view point. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఖమ్మం టౌన్ అంతా కనిపిస్తుంది చూడండి. కింద నీటి కొలను ఉంది చూడండి.
ఇది ఖమ్మం ఫోర్ట్ పైన భాగం అన్నమాట, టాపెస్ట్ వ్యూ. సో ఇక్కడ నుంచి మొత్తం టౌన్ అంతా కనిపిస్తుంది. ప్లస్ ఇదే ఖమ్మం కోట పై భాగం, పై భాగం వరకు వచ్చేసినాను. చూడండి, ఒక పెద్ద కందకం ఉంది ఈడ లోపల. ఈ కోట పై భాగం నుంచి చూస్తే ఈ కందకం కనిపిస్తుంది. ఈ వాటర్ బాటిల్ ఇవన్నీ వేసి ఉన్నారు.
ఇది ఖమ్మం కోటలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం. ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించినారంటే పదహారు వందల పదహైదో సంవత్సరంలో, క్రీస్తు శకం పదహారు వందల పదహైదో సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ కోట మీద దండయాత్ర చేసి దీన్ని ఆక్రమించుకున్నాడు. అప్పట్లో కుతుబ్ షా, మొహమ్మద్ కుతుబ్ షా అనే కుతుబ్ షాహీ రాజవంశీయుల రాజు పరిపాలించేవాడు. ఆయన ఓడించి శ్రీకృష్ణదేవరాయలు ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు విజయనగర సామ్రాజ్య రాజులు కూడా పరిపాలించారు. కాబట్టి ఆయన విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ ప్రెస్ చేయండి. Thanks for watching my video. I will meet you in my next vlog video. Bye, see you.